నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? కొంచెం లేట్ అయింది, బట్ చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఎండ ఎక్కువ లేకపోయినా కానీ మనం ఈజీగా పెట్టుకోవచ్చు. vadiyalu రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా పెట్టుకునేటట్టు నేను ఈ వడియాల ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మెషర్మెంట్తో చెప్తున్నాను. నేనైతే ఏదైనా మనం ఒక గిన్నె అనేది కొలతకు తీసుకోండి. నేనైతే ఇప్పుడు చూపిస్తున్నట్టు ఈ గిన్నెతోటి 2 గిన్నెలు సగ్గుబియ్యం అనేవి తీసుకుంటున్నాను. ఆ సగ్గుబియ్యం తీసుకొని వీటిని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసుకొని ఓవర్ నైట్ అనేది వీటిని నానబెట్టుకోవాలి. కొలత అనేది ఎందుకు తీసుకోవాలని చెప్తున్నాను అంటే, మనం సగ్గుబియ్యం నానబెట్టుకొని రేపు మార్నింగ్ కొలతకి వాటర్ వేసుకోవాలి కదా. అలాగే మనం ఇలా సగ్గుబియ్యం నానబెట్టుకోవటం వల్ల ప్లస్ ఏంటంటే త్వరగా ఉడుకుతాయి అని చెప్పి సగ్గుబియ్యం మనకి ఎక్కువ టైం పట్టకుండా ఎండలో కూర్చొని పెట్టేది కదా, దానికోసం అని చెప్పేసేసి ఇవి నైట్ అంతా నానబెట్టిన తర్వాత మార్నింగ్కి చూస్తున్నారు కదా, మంచిగా ఇట్లా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఇది ఎక్కువ టైం పట్టకుండా ఉడకటానికి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే టైం వచ్చేసి మార్నింగ్ 5:40 అయిందన్నమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తే కానీ మనకి ఇవి 8 కల్లా కంప్లీట్ అవుతుంది అనమాట. నేను చెప్పా కదా ముందు, ఏ గిన్నెతోటైతే మనం సగ్గుబియ్యం కొలుసుకున్నామో ఒక్క సగ్గుబియ్యం అయితే గిన్నె, ఆ గిన్నెతోటి 6 వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మనం సగ్గుబియ్యం నానబెట్టుకొని టైం లేదు అనిపించింది అనుకోండి, అప్పుడు 1కి 8 అనేది వాటర్ యాడ్ చేసుకోవటమే. ఇది కొలత అనేది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నానబెడితే 1కి 6, నానబెట్టకపోతే 1కి 8. ఇప్పుడు నేనైతే వాటర్ అనేవి తీసేసుకొని చిన్న పొయ్యి మీద టైం పట్టిద్ది కాబట్టి బల్క్లో ఒకేసారి పెద్ద పొయ్యి మీద అనేది పెట్టేసేసాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను ఉప్పు అనేది యాడ్ చేస్తున్నా. మీరు ఉప్పు అనేది ఒకేసారి మరింత వేసుకుంటే మనకి వడియాలు అనేది ఉప్పు అవుతాయి కాబట్టి చూసుకొని కొంచెం మొయినంగా అనేది వేసుకోండి. నేనైతే నా గుప్పిడితోటి 2 kgs కాబట్టి అంత వేసాను, సరిపోతుంది. వడియాలు ఎండిపోయేలకి దగ్గర అయ్యేసరికి ఉప్పగా అయిపోతే మనం అస్సలు తినలేం, సాల్ట్ తక్కువైనా తినగలం. కానీ కాసేపటికి వాటర్ అనేవి చూస్తున్నారు కదా, ఇట్లా బాగా కాగిన తర్వాత మనం ముందే నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని తీసేసి దీంట్లో వేసేసుకొని తెడ్డుతో తిప్పేయాలి. అలా వదిలేసామనుకో మొత్తం అతకపోయినట్టు అయి ముద్దలాగా అయిపోతాయి, కింద గిన్నెకి కూడా అంటుకోవచ్చు. అందుకని వేసిన వెమ్మటనే ఇట్లా తిప్పేసుకుంటూ ఉంటే మనకి అవి అంటుకోకుండా వేటికి వాటికి నీట్గా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం ఇట్లాగే ఉడకనిచ్చిన తర్వాత కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే కొంచెం మనకి ఫాస్ట్గా ఉడుకుతాయి. చూస్తున్నారు కదా, ఈ టైంలో ఉన్నప్పుడు మనం కొంచెం టేస్ట్కి తగినంత జీలకర్ర అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈ టైంలోనే మీకు కొంచెం కారంగా తినాలి అనిపిస్తే కొంచెం పచ్చిమిర్చి దంచుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం ప్రిఫర్ చేయట్లేదు కాబట్టి వేసుకోవట్లేదు. మీకు కావాలి కారం అనుకుంటే ఈ టైంలో వేసుకోవచ్చు, అది మాత్రం ఇక మీ ఆప్షన్ అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి సగ్గుబియ్యం అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి, లాస్ట్కి వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం ఉడికిపోయిన తర్వాత మనకి ఇలా కనిపిస్తున్నాయి కదా. ఈ టైంలో నువ్వులు అనేది యాడ్ చేసుకొని ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటం మొత్తం కంప్లీట్గా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. మనకి vadiyalu అనేవి తెల్లగా రావాలి అంటే ఒక సింపుల్ ట్రిప్ చెప్పనా, దీంట్లో కొంచెం మనం పాలు అనేవి యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి, ప్లస్ vadiyalu కూడా చాలా టేస్టీగా తెల్లగా వస్తాయి అన్నమాట. కొంతమంది మజ్జిగ కూడా యాడ్ చేస్తారు, నేనైతే మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాను. కొన్ని జస్ట్ నేను ఒక 2 కిలోస్ సగ్గుబియ్యంకి వచ్చి ఒక హాఫ్ లీటర్ మిల్క్ వరకే యాడ్ చేస్తున్నా. చూస్తున్నారు కదా, హాఫ్ లీటర్ మిల్క్ వేసుకొని కొంచెం దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం చల్లగా అవ్వాలి, మరీ వేడిగా ఉన్నా కానీ మనం ఇవి క్లాత్ మీద అయితే పెట్టడం రాదు కాబట్టి అందుకోసం అని చెప్పేసి కొంచెం చల్లగా అవనిచ్చి చూస్తున్నారు కదా, కాసేపు కొంచెం చల్లగా అయిపోయింది. మరీ ఎక్కువ ఎండలో కూడా పెట్టలేము కాబట్టి వీలైనంత ఫాస్ట్గా చేసుకోండి. ఇప్పుడు వీటిని అయితే నేను క్లాత్ మీద ఏం పెట్టను, చూపించినట్టు ఒక ప్లాస్టిక్ కవర్ మీద అయితే పెడుతున్నా. కవర్ ఇట్లా కరిగిపోయినట్టు అయిద్దని ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, అంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. కవర్ మీద వేసేస్తే ప్లస్ ఏంటి అంటే మనకి వడియాలు ఎండిపోయినప్పుడు ఆటోమేటిక్గా తీసే పని లేకుండా అయ్యే లేచేసి వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, vadiyalu ఎంత బాగా ఆ సగ్గుబియ్యం గుండ్లు గుండ్లుగా ఎంత బాగా ముత్యాల్లాగా కనిపిస్తున్నాయో. ఇవి కొంచెం లేట్ అయ్యి చిక్కగా అయ్యింది అనిపిస్తే మాత్రం వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. కావాలంటే కొంచెం మిల్క్ అనేవి యాడ్ చేసుకోండి, ఓకేనా. అంతవరకు అయితే చెప్పగలను. నేను ఈ వీడియో అంతలెక్క తిరిగి వచ్చి వడియాలు పెట్టడం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. బట్ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి అనుకోవద్దు, కొంచెం ఎండలు మీడియంగా ఉన్న ఒక 2 డేస్ అయితే మనకి ఎండిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, vadiyalu ఎంత బాగా సగ్గుబియ్యం ముత్యాల్లాగా ఎంత బాగా చక్కగా కనిపిస్తున్నాయో. ఇవి ఎండిపోయిన తర్వాత మనం తీసి వడియాలు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. వీలైనంత వరకు ఒకసారి ట్రై చేయండి, రాని వాళ్ళు కూడా ఇట్లా ట్రై చేస్తే ఖచ్చితంగా వచ్చిద్ది. కాకపోతే ఏంటి అంటే మీరు ఖచ్చితంగా సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే ఉప్పు కసం అనేది ఖచ్చితంగా అయిద్ది. ఫైనల్గా 9, 9:30 అయ్యేసరికి బాగా ఎండ వచ్చేటప్పటికి వడియాలు మొత్తం పెట్టేయటం అయిపోయింది. ఇంటి ముందు మెల్ల మొత్తం వడియాలు పెట్టేసాం. మరుసటి రోజు సాయంత్రానికి నేనైతే కంప్లీట్గా 1 డే ఎండబెట్టేస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం పచ్చినవి అంటే 2 డేస్ ఎండిపోయిన తర్వాత మన వడియాలు అయితే ఇట్లా ఉన్నాయి. చూస్తున్నారు కదా, వడియాలు వేయగల నేనైతే చిన్న వడియాలు వేసాను, ఎందుకంటే మా పాప లాస్ట్లో చిన్నవి పెట్టి ఈ వెయ్యి ప్లీజ్ ప్లీజ్ అంటే వేసా. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో తెల్లగా.
అంత టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఈ వడియాలు అయితే పెట్టడం ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటే చాలా ఇష్టంగా తినొచ్చు. ప్లస్ మనకి ఇవి ఇయర్ మొత్తం ఈజీగా అంటే స్టోర్ ఉంటాయి అన్నమాట. మనం బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నన్ను సపోర్ట్ చేయటం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఓకేనా? Thank you for watching the video. Bye bye.